చాలా చాలా thanks madam, మీరు ఇంతమందికి ఇంత మంచిగా నేర్పిస్తున్నందుకు, మీకు వచ్చిన విద్య ఇంతమందికి నేర్పిస్తున్నందుకు చాలా నాకు హ్యాపీగా ఉంది మేడం.
నాకు కూడా అదే. మనకు వచ్చింది మనతోనే ఆగిపోకుండా ఇంకా నలుగురికి షేర్.
ఇంతమందికి నేర్పిస్తున్నందుకు నాకైతే నేర్చుకోవాలని ఉంది.
జాయిన్ అవ్వండి మీరు కూడా ఇంకా నెక్స్ట్. మేకప్ అంటే
స్టిచ్చింగ్ వస్తుంది కానీ ఈ వర్క్ రాదు. అసలు మిమ్మల్ని చూస్తుంటే నేను కూడా నేర్చుకోగలలేదా అనిపిస్తుంది మేడం. నాకు చదువు రాదని ఆగిపోయింది.
Kalpana Academy అంటేనే ఎవరైనా కూడా ఈజీ మెథడ్లో ఈజీ. అసలు మేకప్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది మేకప్ అంటే వేస్తామా లేదా అనుకుంటారు కదా, అలా భయపడాల్సిన అవసరం లేదు.
నేను కూడా చాలా భయపడ్డాను మేడం అసలు.
ఈజీగా వేయొచ్చు.
కానీ మా ఫ్యామిలీలో మా మరదలు ఈ పని వర్క్ వచ్చినందుకు మా కుటుంబానికి మొత్తాన్ని రెడీ చేస్తుందన్న
ఓకే, మీ ఫ్యామిలీలో ఒక makeup ఆర్టిస్ట్ రెడీ అయ్యారు.
నాకు కూడా బాగా రెడీ చేశాను అని అనుకోలేదు మేడం.
అయ్యారని నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఇప్పుడే ఫస్ట్ టైం మేడం నేను మంచిగా బాగా రెడీ చేశాను ఒక అమ్మాయిని అని చెప్తున్నాను.
చూడండి వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు. ఇంతే కాన్ఫిడెంట్ గా ప్రాక్టీసే ఉండాలి, మళ్ళీ ప్రాక్టీస్ మిస్ అవ్వకూడదు. అది నేను చెప్పేది ఏ స్టూడెంట్
బ్యూటిషియన్ వస్తుంది, ఐబ్రోస్ వస్తుంది అన్నప్పుడు ఫిక్స్ చేసేసినాం మా ఫ్యామిలీలో ఉడకంగా ఒక అమ్మాయి ఉండాలి, మాకు అందరికి మంచిగా రెడీ చేస్తుంది, ఏ ఫంక్షన్ అయినా ఏం చేసి. నా బిడ్డను రెడీ చేసింది ఆమె, నేను గృహప్రవేశానికి చాలా బాగా చేసింది మేడం.
ఓకే ఓకే
ఇంకా నాకు టెన్షన్ లేదు, నా బిడ్డను రెడీ చేసేస్తుంది.
ఓకే.
ఇట్లా ఉన్నారని చెప్తుంది మధ్యలో ఒక నెల నుంచి, 1 మంత్ నుంచి చెప్తుంది. కానీ సరేలే అనుకున్నాము. మా మేడం చాలా బాగా మాట్లాడుతుంది, చాలా మంచిగా అర్థమయ్యేలాగా చెప్తుంది. అసలు బాగుంటది వదినా, బాగుంటది వదినా అంటే ఈరోజు ఇప్పుడు రాలేదు, మీరు చాలా బాగా చూపిస్తున్నారు. నాకైతే కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను కూడా నేర్చుకోగలను అన్నంత కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే ఓకే, మీకే అంత వచ్చిందంటే చూడండి ఇంకా ఈ జనరేషన్
చదువు వచ్చిన వాళ్ళకి ఇంకా బాగా వస్తుంది మేడం.
అందరూ ఈజీగా నేర్చుకోవచ్చు, ఎందుకంటే స్కిల్ బేస్, ఎవరైనా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఉమెన్కి చిన్న సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు, ఎంతో సాధిస్తారు.
టైం నేర్పిస్తాను.
క్లాస్.